ఏం మీ అజ్ఞాత ప్రేమికుడు దూరం నుంచి చూసినందుకే చంపేసినంత పనిచేశాడు. ఇప్పుడు మన ఇద్దరిని ఇంత దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటి? ఏదో నా పాటికి నేను అర కిలోమీటర్ దూరం నుంచి ప్రేమిస్తూ బతికేస్తుంటే ఇలా మీద మీదకి వచ్చేస్తారా? అర్థం చేసుకోరు.
Mister Surya, Mister Surya, Mister Surya.
Yes. అయ్యో బాబోయ్, మీరేంటండి ఇక్కడ? అయినా వాడు మిమ్మల్ని నాతో చూశాడని చంపేస్తాడు. లక్కీగా వాడు ఇక్కడ లేడు కాబట్టి సరిపోయింది.
తెలివిగా కాకుండా కొంచెం తెలుగులో మాట్లాడు, అర్థమయ్యేలా.
వాడు మీతో మాట్లాడటం చూశాడు.
ఓ, తర్వాత?
మిమ్మల్ని ప్రేమిస్తే, I mean follow చేస్తే చంపేస్తానని ఇలా మర్యాదగా చెప్పాడండి.
ఎక్స్రే ఎన్ని విధాలుగా వాడచ్చు డాక్టర్ కూడా తెలిసిండరా. నువ్వు తోపురరే.
అంతలా భయపడేవాడివి నన్ను ప్రేమించట్లేదని చెప్పొచ్చు కదా.
ఆ పాపం చేశానండి. ప్రాణాల చేతిలో పెట్టుకుని అబద్ధం చెప్పాను మిమ్మల్ని ప్రేమించట్లేదని. కానీ వాడు నమ్మలా.
ఏ
సేమ్ క్వశ్చన్ యాస్టీజ్ నేను అడిగా. నా పెదాలు అబద్ధం చెప్తున్నా, నా కళ్ళు నిజం చెప్తున్నాయని పట్టేశాడండి.
బిస్కెట్.
ఎత్తవా. నా కళ్ళల్లో నిజంగా అంత ప్రేమ కనిపిస్తుందండి?
యా యా ఏదో కనిపిస్తుందిలే. అంతలా నన్ను ప్రేమించేవాడు నా వెంట పడకుండా నీ వెంట ఎందుకు పడుతున్నాడు?
భయం, మీరు వాడిని ఎక్కడ కాదంటారో అని భయం, టెన్షన్, మీరెక్కడ నాకు పడిపోతారో అని టెన్షన్.
నువ్వు ఇన్స్టెంట్ గా దోశలు ఎట్లేస్తావురా?
ఆకలి రాబాయ్, ఆకలి. ఏం చేస్తాం?
Please sit. Hey Gokhale,
ఏంట్రా అర్జెంటుగా రమ్మన్నావు?
I have an interesting letter to read out, Gokhale. అయ్యా, కోటి మంది జనాభా ఉన్న కోల్కతాలో నేను ఒక్కడిని. క్షమించండి నా వివరాలు చెప్పనందుకు. The point is here Gokhale, ఎందుకంటే నేను మాట్లాడుతున్నది ధనరాజ్ పిల్లై గురించి. ఇప్పటి వరకు నలభై హత్యలు, ఇతర చాలా క్రిమినల్ యాక్టివిటీస్ తో సంబంధం ఉన్న తను ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కోసం ట్రై చేయడం, దానికి ప్రముఖ పార్టీలు పోటీ పడడం, వింటున్నావా? ఇవన్నీ చూస్తుంటే ఇంకా ఎందుకు బతుకున్నానరా భగవంతుడా అనిపిస్తుంది. దయచేసి దీన్ని ప్రజావాజ్యం కింద పరిగణించి తగిన చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ నూనె.
ఏ బాలి, क्या हो रहा है?
ఏమైంది?
పోలీసు వస్తున్నారు.
ఇంత ధైర్యం ఎవరికి వచ్చింది?
మెజిస్ట్రేట్ ప్రకాష్ అవతల కమ్మలు పోయినారు.
మ్యాజిస్ట్రేట్ ప్రకాష్, ఎంత ఖర్చు అయినా కొనేయండి.
కష్టం సామి, అది అమ్ములు పోయింది నీతికి సామి. అది మన అకౌంట్లో చీల బ్యాలెన్స్. నమస్తే దాదా. దశమి శుక్లవాలం, ముహూర్తం చాలా బాగుందంట. పది నిమిషాల లావు కాలం అలా వెళ్ళగానే ఇలా మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నా. బతకాలనుందా? దానికి దాలుంది మా సామి. పది నిమిషాల్లో ఇలా బయటకు లాగానే నువ్వు పానాలతో అలా ఇంటికెళ్ళిపోవచ్చు. ఎవలైనా కాపాడటానికి వస్తాలనుకున్నావా? ఎవలు లాలు లేలు.
సార్ మీరు
మెజిస్ట్రేట్ ప్రకాష్.
సార్, నేను మిమ్మల్ని టీవీలో చూసా. ఆ ధనరాజు గారిని జైలు వేసింది మీరే కదా? దరిద్రం వదిలేండి. చాలా మంచి పని చేశారు సార్, సూపర్ కేక. మిమ్మల్ని చాలా పౌడాలి. రండి, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం.
భుజం మీద చేస్తే నాకు అసలు నచ్చదు. తెలియకుండా చేయలేసిపోద్ది భయ్యా. మీరు రండి సార్.
ఏందిరా చెరుకు గడ మాదిరి ఇచ్చినాడు.
అది ఫ్యాన్ అనుకుంటా. టీ తాగెళ్ళగానే చంపేద్దాం.
ఇందాకేమో రాహుకాలం మీద చంపేస్తామన్నావు, ఇప్పుడు టీ తాగినాక చంపేస్తామంటావు. ఇంతకు నీకు చంపే ఉద్దేశం ఉందా లేదా? ఆ పిల్లోనికి కూడా భయపడితే సోమన్న పరువు ఉండాలా పోవాలనా?
భయ్యా నీకు నాకు పాత పగలేనా ఉన్నాయా?
పాత పగలా ఎట్టుంటాయి? ఇందాకే కదా నిన్ను చూసింది.
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నాడు భయ్యా, అది కోపంగా.
చూచినా నచ్చదా?
నచ్చదు, చూడొద్దని చెప్పా.
అమ్మ, ఇది కూడా ఉందేంటి?
చూడు ఎలా కొడుతున్నాడు. జైల్లో ఉండాల్సిన వాళ్ళు బయట ఉంటే ఇలానే ఉంటుంది.
నీకు అలా అర్థమైందా? నువ్వు వెళ్ళి కార్లు కూర్చో, నేను వస్తాను.
ఎక్కడికి?
నువ్వే చెప్పావు వాళ్ళని అరెస్ట్ చేయించాలని. నువ్వు పదా, నేను వస్తాను. బాబు నేను రిలాక్స్.
నీ మీరా?
నువ్వు ఎవరో ఎక్కడి నుంచి వచ్చావో నాకు తెలియదు, కానీ సమయానికి దేవుడిలా వచ్చావు బాబు. Your father must be really proud of you.
Padma, divorce paper మీద సైన్ చేయడానికి ప్రాబ్లం ఏంటి? పద్మ,
సూర్య, బయటికెళ్ళాడుకోమా. డివోర్స్కి రీజన్ ఏంటి వివేక్?
నచ్చల నువ్వు, సూర్య, ఈ ఫ్యామిలీ టైస్. నాకు నా అంబిషన్స్ మధ్య డిస్టెన్స్ పెరిగిపోతుంది Padma. I'm not able to handle this.
నచ్చకపోవడానికి ఏం చేశాం మేము? సరే, నా గొడవ వదిలే. పసిపిల్లాడు వాడేం చేశాడు? పెళ్లి చేసుకుందామని తొందర పెట్టింది నేనా? అప్పటికి వంద సార్లు అడిగాను నిన్ను. పెళ్లి చేసుకోవాలంటే కలిసి ఉండాలన్న కోరిక కాదు, ఒకరిని విడిచి ఒకరు బ్రతకలేనంత ఇష్టం అని ఏం చెప్పావు నువ్వు? వివేక్, నిన్నే.
Don't shout. అప్పుడు నచ్చింది చెప్పా, ఇప్పుడు ఇలా అనిపిస్తుంది. తప్పేముంది? ఆ డివోర్స్ పేపర్ మీద సైన్ చేయి.
నేను చేయను. ఈ వయసులో వాడికి నాన్న చాలా అవసరం.
నాకు అవసరం లేదు.
మరి వాడి ఫ్యూచర్ ఏంటి?
ఏంటి ఏంటి వాడు ఫ్యూచర్ చెప్పు. వాడు నా కొడుకు, నా ద్వారా ఈ ప్రపంచానికి ఇంట్రడ్యూస్ అయ్యాడు. కంటికి రెప్పలా కాపాడుకోవాలి.
Why don't you understand?
What kind of shit?
నేను చెప్పేది ఒకసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేయి.
ఏం అర్థం చేసుకోవాలి?
If you leave me now, I just don't want to see you anymore.
ఎందుకు అర్థం చేసుకోవాలి? I'm least concern. నాకు
Vivek, stop! Surya, నాకు వద్దు, అందుకే పంపించేశాను. నేనున్నానుగా.
ఒరే ఒరే, వర్షంలో ఏంట్రా, లోపలికి రా.
అమ్మా, నువ్వు నాన్న ఎప్పుడైనా మిస్ అయ్యావా?
ఇప్పుడు అవన్నీ ఎందుకు, లోపలికి పదా.
చెప్పమా.
ఎప్పుడైనా.
నన్నే వదిలేయాల్సింది, అట్లీస్ట్ నువ్వన్నా హ్యాపీగా ఉండేదాన్ని.
ఇలాంటి వెధవ మాటలు మాట్లాడావంటే కొడతాను. నిజం చెప్పనా, నువ్వు మళ్ళీ చిన్నపిల్లాడివైపోతే బావుండు, ఎత్తుకుని పెంచాలనుంది.